Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. One eighty rupees to two forty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు, two sixty rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees first third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Vaddipalli fifteen K G box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.